Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఐసిఎస్ఈ సిలబస్ ఏడవ తరగతి పద్య భాగంలో హితోక్తులు అనే పాఠంలోని పద్యాలు, వాటి భావాలు తెలుసుకుందాం. ముందుగా కవి పరిచయం గురించి తెలుసుకుందాం. ఈ పాఠం రాసిన కవి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఈయన ఇరవై మూడు ఒకటి పద్దెనిమిది వందల తొంభై మూడు నుండి పదకొండు మూడు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది వరకు ఈయన కాలం. రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు అనంతపురం జిల్లా కంబదూరు మండలంలోని రాళ్లపల్లి గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు అలిమేలు మంగమ్మ, కృష్ణమాచార్యులు. రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ సంగీత సాహిత్యాలలో ప్రసిద్ధులు. సారస్వతాలోకము, అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన, వేమనపై విమర్శన గ్రంథం వంటి రచనలు చేశారు. గాన కళాసింధు, సంగీత కళారత్న వీరికి బిరుదులు. కేంద్ర సంగీత నాటక అకాడమీ పంతొమ్మిది వందల డెబ్భైలో ఫెలోషిప్ ఇచ్చి గౌరవించింది. ఈయన తెలుగు, కన్నడ, సంస్కృత భాషల్లో పండితులు. రాయలసీమ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయే పెనుగొండ కొండ పాటను రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు రాశారు. ప్రస్తుత పాఠ్యభాగం శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం నుంచి గ్రహించబడింది. ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం ఏంటంటే, నైతిక విలువలతో కూడిన ప్రవర్తన విద్యార్థులకు మార్గదర్శకం. నేటి సమాజంలో బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దాలనబడే సంకల్పం. ఉన్నతమైన భావాలతో, ఆశయాలతో పాటు నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని సత్ప్రవర్తనతో ఆచరించడం కూడా తప్పనిసరి అని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠం యొక్క నేపథ్యం, కవివత్సలుడు అనే బిరుదు పొందిన శాలివాహన చక్రవర్తి హాలుడు ప్రాకృత భాషలోని ఏడు వందల సుందర గాథలను ఏర్చికూర్చి గాథా సప్తశతి పేరిట సంకలనం చేశారు. రెండు వేల సంవత్సరాల నాటి తెలుగు గ్రామీణ జీవన దర్పణం గాథా సప్తశతి మనిషి నైతిక ప్రవర్తనకు, మాననీయ విలువలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరాన్ని ఈ పద్యాలు మనకు స్పష్టం చేస్తున్నాయి.
హితోక్తులు అనే పాఠం హాలుని గాథా సప్తశతి నుండి తీసుకోబడింది. దీనిని అనువాదం చేసిన వారు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. మొదటి పద్యం తెలుసుకుందాం. నీటి మీద వ్రాత నిజము దుర్జన మైత్రి చేయుచుండగని నశించుచుండు, అదియ సజ్జనాళియందు జల్పితిమేని రాత గీచినట్టి గీతగాదే. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. దుర్జన మైత్రి అంటే చెడ్డవాళ్లతో స్నేహం, నశించుచుండు అంటే నశించిపోతుంది, సజ్జనాళియందు మంచి వాళ్లతో స్నేహం చిరకాలం ఉంటుంది. దీని యొక్క భావం తెలుసుకుందాం. చెడ్డవారితో స్నేహం చేస్తే అది నీటి మీద రాత లాంటిది, అంటే అప్పుడే నశిస్తుంది. కానీ మంచి వాళ్లతో స్నేహం చేస్తే రాతి మీద చెక్కిన రాతలాగా చిరకాలం ఉంటుంది. ఇప్పుడు రెండవ పద్యం తెలుసుకుందాం. లోభివాని చేతిలో సిరి ఎంతగా వెలయుచున్న సుంత ఫలము లేదు, తెరువు నడుచు వేళ గరకు వేసవి ఎండ మాడువానికి దన నీడవోలే. దీనిలో ఉన్న కఠిన పదాలు అర్థాలు తెలుసుకుందాం. లోభి అంటే పిసినారి, సిరి అంటే లక్ష్మి ధనము, సుంత అంటే కొంచెమైనా, ఫలము అంటే ఫలితం లేదు. ఇప్పుడు దీని యొక్క భావం తెలుసుకుందాం. లోభివానికి ఎంత సంపద ఉన్నా కూడా కొంచెమైనా ప్రయోజనం ఉండదు. ఎలా అంటే మండుటెండలో నడిచేవానికి తన నీడ వలన తనకి ప్రయోజనం ఉండదు కదా. ఇప్పుడు మూడవ పద్యం తెలుసుకుందాం. ఎంత ఎలుకగొన్ననేమి సత్పురుషుల నోటి నెట్లు చెడ్డ మాట వెడలు, రాహువదన గహ్వరముననున్నను జంద్రుకరములమృతరసమే కురియగాగాదే. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. సత్పురుషులు అంటే మంచివారు, వెడలు అంటే రావు, రాహు వదన అంటే రాహువు నోటికి చిక్కిన చంద్రుడు చంద్రుడు, కరములు అంటే చేతులు, అమృత రసమే అమృతము. ఇప్పుడు భావం తెలుసుకుందాం. మంచివారికి ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా వారి నోటి నుండి మంచి మాటలే వస్తాయి, కానీ వారి నోటి నుండి చెడు మాటలు రావు. విషంతో నిండిన రాహువు నోటిలో చిక్కిన చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడు కానీ విషాన్ని చిందించడు కదా అని భావం.
మానవంతుడైన వాని మనం అంత్యదశలగూడనున్నతంబెయగును, మునిగిపోవు వేళలను సూర్యకిరణముల్ మీది ప్రక్కగాదే మెరయుచుండు. దీనిలోని కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. మానవంతుడు అంటే ఆత్మాభిమానం కలవాడు. అంత్యదశ అంటే చివరి దశలో. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఆత్మాభిమానం కలవారు చివరి దశలో కూడా ఉన్నతంగానే జీవిస్తారు. ఏ విధంగా అంటే సూర్యుడు అస్తమించే సమయంలో కూడా వెలుగును ప్రసాదిస్తాడు కదా అని భావం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.